పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో ప్రత్యేక భేటీ అయిందట వైయస్ విజయమ్మ. పవన్ కళ్యాణ్ తో భేటీ అయిన విజయమ్మ జనసేన పార్టీలోకి జాయిన్ అవుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి ముందుగానే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి మరి పార్టీలోకి ఆమె వస్తుందనుకుంటే ఏకంగా ఆమె ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్లారు. కానీ ఇప్పుడు ఈ రెండు కలయికలకు మాత్రం చాలా చాలా డిఫరెన్స్ వస్తుంది అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించి వైయస్ విజయమ్మ భేటీకి సంబంధించిన విషయాలైతే ఎంతగానో వైరల్ అవుతోంది. పవన్ కళ్యాణ్ని విజయమ్మ కలవడానికి కారణం ఏంటంటే ఆల్రెడీ విజయమ్మ మన షర్మిలకి సంబంధించిన విషయాల పట్ల ఎంతో ఆనందంగా ఉంది. సో నిజంగానే షర్మిల ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం, జనసేన కోసం ఇన్ని సంవత్సరాలు పనిచేసినటువంటి మిగతా పార్టీల కోసం ఎంతగానో ఖర్చు పెట్టారు. కాబట్టి దాని ఫలితమే ఈరోజు ఇలా అంటూ చెప్తున్నారట. సో పవన్ కళ్యాణ్ని కలిసినటువంటి విజయమ్మ ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా సీఎం అయ్యే లక్షణాలు పవన్ కళ్యాణ్కే పుష్కలంగా ఉన్నాయంటూ చెప్తోంది. అంతేకాకుండా తెలుగుదేశం అలాగే జనసేన కలిసి పోటీ చేస్తే ఏపీలో విజయం సాధిస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. ఆ ఆనందమే ఈరోజు ఇలాంటి ఓ పరాకాష్ఠకి చేరిందా అని అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమాలు కూడా పక్కన పెట్టి రాజకీయాల్లో ఫుల్ బిజీ అయిపోయారు. ఈ నేపథ్యంలో రాజకీయాలకు సంబంధించిన విషయాలు కూడా అసలు కాంటాక్ట్ చేయాల్సిన అవసరం లేకపోయింది. So power star Pawan Kalyan కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి తల్లి వైయస్ విజయమ్మ ప్రత్యేకంగా మీట్ కావడం కూడా అందుకోసమే అంటూ తెలుస్తోంది. సామాన్యులకు కూడా ఎంతో భారం అయిపోయింది ఈరోజు. కాబట్టి కాస్త షాక్ ఇవ్వాలి అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది.